అదిగో యుద్ధం, ఇదిగో యుద్ధం. పాక్ సేనలు ఎల్ఓసి వైపు కదిలాయి. పాక్కు బుద్ధి చెప్పేందుకు భారత సేనలు కూడా రెడీ అయ్యాయి. ఇంతలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎంటర్ అయ్యారు. ప్రపంచం మర్చిపోయిన పెద్దన్నను తానేనని గుర్తు చేశాడు. వచ్చాడు, వద్దన్నాడు, యుద్ధాన్ని ఆపేశాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. భారత్ పాకిస్తాన్తో చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపేశానన్నాడు. ప్రపంచ దేశాల్లారా నా వైపు చూడండి, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపేశానని ప్రకటించుకున్నారు ట్రంప్. సాయంత్రం ఐదు గంటల నుంచి రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ అమల్లోకొచ్చింది. ఈ నెల పన్నెండున భారత్ పాకిస్తాన్ మధ్య చర్చలు జరగనున్నాయి. యుద్ధం ఆగిందోకే, కానీ భారత్ పాక్ మధ్య మూడో దేశం జోక్యం చేసుకోవద్దన్న సిమ్లా ఒప్పందం ఏమైంది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య శాశ్వత శాంతిని నెలకొల్పడమే లక్ష్యంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిమ్లా ఒప్పందం చేసుకున్నాయి ఇరు దేశాలు. అప్పటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సిమ్లా ఒప్పందంపై సంతకం చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఏ సమస్య వచ్చినా మూడో దేశం ప్రమేయం లేకుండా ద్వైపాక్షిక చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించాలన్నది సిమ్లా ఒప్పందం ముఖ్య ఉద్దేశం. అయితే ఇందుకు భిన్నంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికా జోక్యం చేసుకుని ఇరు దేశాలతో చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపేసింది.